Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియోలో తెలంగాణ స్టైల్లో చేపల పులుసునైతే చూపించబోతున్నానండి. ఈ చేపల పులుసుని అప్పటికప్పుడు పచ్చి మసాలా నూరి చేసుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఈ చేపల పులుసుని ఎప్పుడు చేసినా మంచి రుచితో కుదరాలంటే ఈ కొలతల్లో ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుంటారండి. ఆలస్యం చేయకుండా ఈ చేపల పులుసుని ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక్కడ నేను వన్ కేజీ చేపలకి ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంతా చింతపండునైతే తీసుకుంటున్నానండి. ఈ చింతపండుని నీళ్లతో శుభ్రంగా కడిగి ఒక పది నిమిషాల పాటు అయితే నానబెట్టుకుందాం. చింతపండు నానబెట్టుకున్నాక ఈ ఫిష్ ముక్కలకి ఉప్పు నిమ్మరసం వేసి రెండు మూడు సార్లు అయితే క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేయడం వల్ల నీచు వాసన అయితే పోతుందండి. తర్వాత ఇందులోకి ఉప్పు, పసుపు, అలాగే కొద్దిగా కారం వేసి ఇవి ముక్కలకి బాగా పట్టేలా ఇలా రుద్దుతూ ఉప్పు కారాన్ని అయితే పట్టించాలండి. చూడండి, ఇలా కారాన్ని పట్టించాక ఈ ముక్కల్ని ఒక పది నిమిషాల పాటు అయితే పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలోకి వన్ టీ స్పూన్ ధనియాలు, జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు, అలాగే ఇందులోకి ఒక లవంగం అండ్ ఒక యాలకులు వేసి వీటిని పచ్చివాసన పోయే వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్నాక వీటిని తీసి చల్లార్చుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డను తీసుకొని ఇలా మంట మీదనే అన్ని వైపులా పచ్చివాసన పోయే వరకు కాల్చుకోవాలండి. చూడండి, పైనున్న ఈ లేయర్ అంతా కాలే వరకు కాల్చుకొని తీసేయండి. తర్వాత రోట్లోకి టూ టేబుల్ స్పూన్ వరకు వాము, అలాగే మనం ముందుగా వేయించుకున్న ఈ మసాలాలను వేసి వీటిని మెత్తని పౌడర్లా దంచుకోవాలండి. చూడండి, ఇలా పౌడర్లా చేసుకున్నాక ఇందులోకి అల్లం వెల్లుల్లి, అలాగే ముందుగా కాల్చుకున్న ఈ ఆనియన్ని వేసి వీటిని మెత్తగా దంచుకోవాలండి. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా దంచుకున్నాక ఇందులోకి కొద్దిగా నీళ్ళను పోసుకొని స్మూత్ పేస్ట్లా అయితే దంచుకోండి. పేస్ట్ని పక్కనైతే పెట్టేసుకుందాం. తర్వాత ఇలా వెడల్పుగా ఉన్న ఒక గిన్నెలోకి four to five tea spoon వరకు ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఈ ఆయిల్ వేడయ్యాక ఇందులోకి కొద్దిగా సాజీరా, ఆలుకాయ, ఒక రెమ్మ కరివేపాకు అండ్ రెండు మూడు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వీటిని పచ్చివాసన లేకుండా చక్కగా వేపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేగాక ఇందులోకి కొత్తిమీర కూడా వేసి మళ్ళీ కొద్దిసేపు వేయించుకోండి. ఇలా వీటిని వేయించుకున్నాక ఇందులోకి రెండు చిన్న సైజు టమాటాలని వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ పసుపు వేసి ఈ టమాటా ముక్కల్ని మగ్గే వరకు కుక్ చేసుకోవాలి. టమాటా ముక్కలు ఇలా మగ్గాక ఇందులోకి ఫైవ్ టీ స్పూన్ వరకు కారాన్ని వేసుకోవాలండి. ఈ కారాన్ని పచ్చివాసన పోయే వరకు చక్కగా లో ఫ్లేమ్లోనే ఒక నిమిషం పాటు వేయించుకోవాలి.
చూడండి, కారం ఇలా వేగాక ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జునైతే వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత అంతా కలిసేలా ఒకసారి కలుపుకోండి. చూడండి, ఆయిల్ ఇలా సపరేట్ అయ్యాక ఇందులోకి రెండు గ్లాసుల వరకు నీళ్ళనైతే పోసుకోవాలి. ఇక్కడ నేను వన్ కేజీ ఫిష్కి రెండు గ్లాసుల వరకు నీళ్ళనైతే పోసుకున్నానండి. నీళ్ళని పోసుకున్న తర్వాత ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఈ పులుసునైతే మరిగించుకోవాలి. కొద్దిసేపటి తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, పులుసు ఇలా బాగా మరుగుతున్నప్పుడు ఇందులోకి చేప ముక్కలనైతే ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకోండి. అలాగే మనం ముందుగా నూరుకున్న మసాలాలను కూడా వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్నాక ఒకసారి వీడియోలో చూపించిన విధంగా గిన్నెని ఇలా కదుపుతూ కలుపుకోండి. ఇలా ఒకసారి కలుపుకున్నాక మూత పెట్టేసి ఒక ఇరవై నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఇరవై నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, ఇలా పులుసు నుండి ఆయిల్ సపరేట్ అయ్యాక ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసి ఒక నిమిషం పాటు కుక్ చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. చూశారు కదా, ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు అయితే రెడీ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.